Hi friends, welcome back to Sheraz Motor Cycle YouTube channel. Friends, ఈరోజు వచ్చేసి హీరో ప్లెజర్ ప్లస్ అయితే సేల్కి ఉందండి. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి 2020, 2020. అండ్ వెహికల్ కలర్ అయితే కనుక మ్యాటి గ్రే అంటారండి దీన్ని. ఫుల్ మ్యాటి గ్రే, మ్యాటి గ్రే మీద స్టీల్ క్రోమ్ అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫ్రంట్ వ్యూ అండి. ఇదంతా కూడా స్టీల్ టైప్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి మ్యాటి గ్రే ప్యానల్స్ అండి. ఇది ఎదర సిగ్నల్ లైట్ దగ్గర కూడా స్టీల్ అయితే వస్తూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ మడ్గార్డ్, ఫ్రంట్ టైర్ అండి ఇది. అండ్ మనకి ఫ్రంట్ టైర్ వచ్చేసి 85% వరకు ఉందండి. పర్లేదు అనమాట, యూజ్ అయితే చేయొచ్చు. ఫ్రంట్ టైర్ కంపెనీ వచ్చేసి టీవీఎస్ టైర్స్ అండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి టీవీఎస్ టైర్. ఇదంతా కూడా ఫ్రంట్ వ్యూ అండి ఇది. అండ్ ఇప్పుడు వచ్చేసి రైట్ సైడ్ వ్యూ అయితే చూద్దాం రండి. అండ్ ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ ఫ్రెండ్స్. ఇదంతా కూడా ప్లెజర్ ప్లస్ అండి ఇది. అండ్ ఈ సైడ్ కూడా స్టీల్ అయితే ఇచ్చాడు అనమాట, స్టీల్ క్రోమ్ టైపు. ఇది వచ్చేసి సైలెన్సర్ దగ్గర అండి. ఇది కొత్తది అనమాట ఇది. అండ్ ఇక్కడ ఫ్రంట్ ఫుట్ పాత్ చూసుకుంటే కనుక చాలా నీట్గా అయితే ఉంది, చూసారు కదా. ఫ్రంట్ వచ్చేసి డిక్కీ కూడా ఇచ్చాడు ఇక్కడ. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మీటర్ రీడింగ్ అండి. ఇది మీటర్ రీడింగ్ వచ్చేసి 10,000 కిలోమీటర్లు తిరిగిందండి. ఇదిగోండి, మీటర్ రీడింగ్ వచ్చేసి 10,000 కిలోమీటర్లు తిరిగింది. అండ్ ఇది అంతా కూడా రైట్ సైడ్ వ్యూ ఫ్రెండ్స్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ అయితే చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇది వచ్చేసి ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వ్యూ అండి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు వెనకాల టైర్ ఇదిగోండి, ఇది వచ్చేసి కొత్త టైర్ అండి. ఇది అయితే కనుక సిఎట్ అండి. ఇది సిఎట్ కంపెనీ. మీకు ఫ్రంట్ టైర్ వచ్చేసి 85 దాకా ఉంది, 85% దాకా ఉంది. అండ్ ఇది వచ్చేసి కొత్త టైర్ అండి. ఇది సిఎట్ టైర్. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వ్యూ అండి ఇది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం లెఫ్ట్ సైడ్ వ్యూ అయితే చూద్దాం రండి. నెక్స్ట్ ఇది వచ్చేసి అంతా కూడా లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. ఇది చూస్తున్నారు, ఇది ఇటు సైడ్ కూడా స్టీల్ అయితే ఇచ్చాడు. ఇది వచ్చేసి ఫుట్ రెస్ట్ అండి, lady foot rest, lady foot rest. ఇదంతా కూడా లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. ఇది చూసారుగా ఎంత నీట్గా అయితే ఉందో. వెహికల్ వచ్చేసి క్లాస్ మెయింటెనెన్స్ అండి. ఇది 2020 హీరో ప్లెజర్ ప్లస్. ఇదంతా కూడా లెఫ్ట్ సైడ్ వ్యూ అండి. ఇది మీకు ఎక్కడ కూడా డ్యామేజెస్ అనేవి లేవన్నమాట. చాలా క్లాస్గా అయితే మెయింటైన్ చేశారు. ఇది 2020 Hero Pleasure Plus second hand for sale. And ఈ బండి ఉన్న వీడియో వచ్చేసి లొకేషను నర్సాపురం, వెస్ట్ గోదావరి, ఆంధ్ర.
Narsapuram, west Godavari, Andhra. మీకు రన్నింగ్ వచ్చేసి చాలా క్లాస్గా అయితే ఉంటుందండి. మీకు ఏంటంటే బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అనమాట, సెల్ఫ్ స్టార్ట్ బ్యాటరీ. ఇది వచ్చేసి ఫ్రంట్ డిక్కీ అండి, చిన్న డిక్కీ అయితే ఇస్తాడు తెలుసు కదా మనకి. అండ్ ఈ బండి యొక్క రేట్ వచ్చేసి 80,000, 80,000 అండి బండి రేటు. ఎవరైనా ఏమైనా కొనాలనుకుంటే కనుక టైటిల్లో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అయితే ఉంటుంది, నాకు కాల్ చేయండి. అండ్ నా డైలీ అప్డేట్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.